హలో అండి, అందరికీ నమస్కారం. మన జాతకంలో అదృష్టం ఉంటేనే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నిద్ర లేవగానే కొన్ని వస్తువులను చూడకూడదు. వీటి వల్ల దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. ఇక విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే నిద్ర లేవగానే కొన్ని వస్తువులను చూడాలి. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టి పారేస్తారు. ఉదయం నిద్ర లేవగానే ఏ వస్తువులను చూస్తే అదృష్టం, అలాగే ఏ వస్తువులను చూస్తే దురదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా భూమాతకు నమస్కారం చేసుకోవాలి. భూమాతకు నమస్కారం చేసి మన అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గోవిందుడు మన అరచేతిలో ఉంటారట. కాబట్టి మన అరచేతులు చూసుకొని రోజును ప్రారంభిస్తే ఆ ముగ్గురి దేవతల అనుగ్రహంతో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక తెల్లవారుజామునే మేలుకో వస్తుండగానే హరిహరి అని మనసులో జపిస్తూ నిద్ర లేవాలి. ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ఇక మీకు పట్టిందల్లా బంగారమే. అలాగే ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే పురుషులు ఉదయం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఇక మీరు పడుకునే గదిలో అద్దం ఉండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. దీనివల్ల మీ జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. అలాగే నిద్ర లేవగానే వెంటనే ఎదుటి వాళ్ళ పాదాలను చూడకూడదు. అలా చూస్తే వారికి ఉన్న దరిద్రం మొత్తం మీకు అంటుకుంటుంది. బంగారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా బంగారాన్ని చూడండి. కటిక పేదవాడైనా సరే కుబేరులవ్వక తప్పదు. ఇక మగవారు ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ భార్య ముఖాన్ని చూడండి. ఆడవారిని మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి పురుషులు తమ భార్య ముఖాన్ని చూస్తే జీవితమంతా మీకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ ఇష్టదైవం ఫోటోని చూడండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి లేదా మీ ఆరాధ్య దైవం చిత్రాలను చూస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోను చూస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోను చూస్తే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఉదయం నిద్రలేవగానే నీడను చూడకూడదు. అది మన నీడైనా లేదా ఇతరుల నీడైనా చూడకపోవడమే మంచిది. ఉదయం నీడను చూస్తే జీవితాంతం మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో శంఖం ఒకటి. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా శంఖాన్ని చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం క్రమం క్రమంగా పెరుగుతుంది. మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఉప్పు చూడండి. మీ దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇక మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. బల్లిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే మీకు బల్లి కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. కళ్ళు తెరిచిన వెంటనే బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఉదయం నిద్ర లేవగానే భగవద్గీత, రామాయణం వంటి పుస్తకాలను చూడండి. రోజంతా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా పగిలిన అద్దాలు, అలాగే విరిగిపోయిన వస్తువులను చూడకూడదు. అలాగే కత్తులు, కత్తెర్ల వంటి పదునైన వస్తువులను చూడకూడదు. బ్రహ్మ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తే మీ పూజలన్నీ దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి వారంలో ఒక్కసారైనా సరే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో దీపారాధన చేసుకోండి. ఇక ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఉన్న ఎంగిలి పాత్రలను తోముకొని వంటగదిని శుభ్రం చేసుకొని నిద్రపోవాలి. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. వంటగది శుభ్రంగా లేకపోతే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఉదయం స్నానం చేసిన తర్వాతే ఆడవాళ్ళు వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాన్ని పాటించే ఇళ్లల్లో జీవితాంతం ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే వంటలు చేసే సమయంలో ఆడవాళ్ళు భక్తి పాటలు పెట్టుకొని వంట చేయండి. ఇది మీ కుటుంబానికి ఆయురారోగ్యాలకు కలిసొస్తుంది. బొట్టు లేని ఆడవాళ్లను నిద్ర లేవగానే చూడకూడదట. అలాగే జుట్టు వీరబోసుకున్న స్త్రీలను మగవారు చూడకూడదు. ఇక చదువుకునే విద్యార్థులు ఉదయాన్నే నిద్రలేచి సూర్యునికి నమస్కారం చేసుకొని ఓం సావిత్రే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు చేకూరుతాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని చూస్తే మన పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అలాగే ఉదయం నిద్ర లేవగానే నెమలి ఈకలు, తామర పువ్వులు, పచ్చని చెట్లను చూడాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ నీటిని సింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో బట్టలు ఉతుకుతూ ఉంటారు. రాత్రి సమయంలో బట్టలు ఉతకకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ఇక మనలో కొంతమందికి రాత్రి సమయంలో పీడకలలు వస్తూ ఉంటాయి. పీడకలలు ఎక్కువగా వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని నిద్రపోండి. పీడకలలు రాకుండా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం పైన ఒక యాలకులను పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.